బోడ కాకరకాయ ఫ్రై ఎట్లా చేయనో ఏం చేయనో మొత్తం మన Netra channel ఉంటుంది, తెలుసు కదా మీకు. అయ్యో చూడు ఎంత బాగా చేసింది. ఇలా పచ్చి కొబ్బరి వేసి చేసింది మమ్మీ. ఇప్పుడు వినాయకుడిని గణేషుని కొట్టుకుంటాం కదా, కొబ్బరిని మమ్మీ ఇట్లా కర్రీస్లలో వాడేస్తుంది. టేస్ట్ కూడా వేరే లెవెల్ వెళ్ళిపోతుంది. ఆ పచ్చి కొబ్బరి ఆ స్వీట్నెస్ తోటి వేరే లెవెల్ ఉంటుంది. సూపర్ అంటే సూపర్ ఉంది అసలు. వేడి వేడి అన్నంలా ఇంకో పొగలు వస్తున్నాయి, పొగలు కనిపిస్తున్నాయి మీకు. వేడి వేడి అన్నంలో బోడకాకరకాయ కర్రీ కలుపుకొని తింటే అసలు వేరే లెవెల్ ఉంటుంది. అదిరిపోయింది టేస్ట్, సూపర్ ఉంది. చేసుకోరి వెంటనే మన Netra channelకి వెళ్ళి చూసి చేసుకోరి. కమ్మగా ఆ పచ్చి కొబ్బరి తోటి అనుకుంటా. ఈ బోడకాకరకాయ అయితే నా ఫేవరెటే. మస్తు ఆ స్వీట్నెస్ తోటి కమ్మ వస్తుంది.
అవును, లైక్లు అయితే ఇయ్యండి.
కమ్మ ఉంది. స్పెషల్ లైక్ ఒక లైక్ అయితే ఇచ్చేసుకొని ధనియాలు అవన్నీ ఇక మంచి ఒక పేస్ట్ చేసి అంటే ఒక పౌడర్ వేసేసింది ఇలా మమ్మీ. ఆ పౌడర్ తెలుసుకోవాలంటే మన Netra channelకి వెళ్ళి చూస్తేనే మీకు అలా తెలుస్తుంది. చూడు
దానికి పౌడర్ చేసింది అయితే టేస్ట్ ఓ లెవెల్
అది కమ్మ వస్తుంది.
అలాగే లింక్ ఇరా.
లింక్ మన ప్రొఫైల్ కింద ఉంటుంది. ఇన్స్టాగ్రామ్లో అయితే, షార్ట్స్లో అయితే కింద రిలేటెడ్ వీడియోస్లో ఇస్తాం, చూసి చేసుకోరు.